దయచేసి ఈ యొక్క వీడియో చూడండి. ఇది ఏం జరుగుతూ ఉందంటే ఒక బిల్డింగ్ అనేది డిమాలిష్, అంటే బిల్డింగ్ అనేది కూలగొడతారు. అది ఎవరిదో కాదు, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి ఇల్లు. ఇతనే కేవీఆర్ గారు. కేవీఆర్ గారి ఇల్లు, ఆయననే ఆయన ఇల్లును డిమాలిష్ చేస్తూ ఉన్నాడు. మీరు క్లియర్గా చూడండి, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు సంచలన నిర్ణయం ఇది. ఇది చాలా సంచలన నిర్ణయం. ఈ యొక్క సంచలన నిర్ణయం అనేది కేవీఆర్ గారి సంచలన నిర్ణయం తీసుకోవడం అయితే ఇది ఈరోజు హాట్ టాపిక్గా మారింది. ఏంటంటే ఈ వీడియో దీని ఉద్దేశం ఏంటంటే అక్కడ రోడ్డు అనేది చాలా ఇరుకుగా ఉన్నది, ట్రాఫిక్ పెరిగింది కాబట్టి రోడ్డు విస్తరణ జరగాలని చెప్పేసి రోడ్డు విస్తరణలో భాగంగా ముందుగా నా ఇంటి నుంచెల్లే మొదలు పెట్టండి అని చెప్పేసి ధైర్యంగా ఏ ఒక్క ఎమ్మెల్యే, ఏ ఒక్క ప్రజాప్రతినిధి, ఏ ఒక్క కార్పొరేటర్ ఎవ్వరు చేయలేని పని ఈ యొక్క కేవీఆర్ గారు చేసిండ్రు. చాలా గ్రేట్ అంటే గ్రేట్ ఇది. ఆయన ఇల్లు దగ్గర నుంచి వెళ్ళే ఈ యొక్క కూలు కూల్చివేతలు అనేది ఆయన ఇల్లు దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్పారు. ఇదే లైన్లో షబ్బీర్ అలీ గారి ఇల్లు కూడా ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నారు షబ్బీర్ అలీ గారి ఇల్లు. మరి ఆయన ఏం చేస్తారన్నది చూడాలి. నెక్స్ట్ ఇదే లైన్లో చాలామంది ఇండ్లు ఉన్నాయి. సో వాళ్ళందరూ వాళ్ళందరూ కూల్స్తారా కూల్స్తారా తెలియకున్నా కూడా ముందు నా ఇంటి కాంచెలే ప్రారంభించండి అని చెప్పేసి తన ఇల్లును దాదాపు వెయ్యి గజాల జాగా వెయ్యి గజాల జాగా కామారెడ్డి ఆ మున్సిపాలిటీకి అధికారులకు అప్పచెప్పడం, మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. సో ఈ యొక్క నిర్ణయం సర్వత్రా దాదాపు ఒక సంచలనం, తెలుగు రాష్ట్రాల్లోనే ఒక హాట్ టాపిక్ అయిపోయింది ఈ నిర్ణయం. సంచలనాలకు మారుపేరే ఈ యొక్క కేవీఆర్. ఎందుకంటే సంచలనాలకు మారుపేరే ఈ యొక్క కేవీఆర్. ఇద్దరు ఉద్దండులను కేసీఆర్ను రేవంత్ రెడ్డిని ఓడగొట్టిన ఘనత భారతీయ జనతా పార్టీ అది కేవీఆర్దే. కాబట్టి సంచలనాలకు ఈ యొక్క కేవీఆర్కు ఫ్యూచర్లో అంటే మంచి బాధ్యత, ఈ యొక్క లోకసభకు సంబంధించి ఒక మంచి బాధ్యత కూడా అప్పచెప్పే యోలా మన జాతీయ కమిటీ, మనకు మన సెంట్రల్ పార్టీ అనేది భారతీయ జనతా పార్టీ సెంట్రల్ పార్టీ అనేది ఉన్నట్టు కూడా కొంత లీకేజీలు వచ్చినాయి. సో ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా ఈ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇటువంటి ఈ నిర్ణయం తీసుకునే దమ్ము ధైర్యం ఉన్నదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఒకసారి అందరం కూడా పొలిటికల్ వైబ్స్ నుంచి వెళ్ళి ఈ యొక్క కేవీఆర్ కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారికి, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రమణారెడ్డి గారికి ఒక బిగ్ సెల్యూట్ మనం అందరం కూడా చెప్పాలి దయచేసి. ఎందుకంటే ఇది ఒక మంచి నిర్ణయం, ఒక సంచలనాత్మకమైన నిర్ణయం. ఈ విధంగా ఎవ్వరు కూడా వెయ్యి గజాల జాగా అంటే తక్కువ ఉండదండి. సో వెయ్యి గజాల జాగా ఇవ్వడం జరిగింది. అలాగే తను ముందే చెప్పిండు, ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏ ఫండ్స్ వచ్చినా రాకున్నా నేను హండ్రెడ్ పర్సెంట్ నా నియోజకవర్గాన్ని నా సొంత డబ్బులతోని నేను కంపల్సరీ డెవలప్ చేస్తా అని చెప్పేసి అదే మాట మీద కేవీఆర్ గారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేవీఆర్ గారికి మరొకసారి ఒక బిగ్ సెల్యూట్ మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు చూడండి, ఫస్ట్ వారిలే వారి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. చూడండి మో మోదీ సర్కార్ ఆ బొమ్మ ఇవన్నీ కూడా వారి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. ఇదేదో అక్రమ కట్టడం ఎవరో ప్రతిపక్షాలో లేకపోతే మిత్రపక్షమో లేకపోతే ప్రభుత్వం కూల్చేసుడు కాదు, తను సొంతంగా అతనే ఎవరైతే కేవీఆర్ ఉన్నారో కే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు కామారెడ్డి ఎమ్మెల్యే, వారే సానుకూలంగా ముందు నా ఇంటి కాంచెలే స్టార్ట్ చేయమని చెప్పారు. చరిత్రలో నిజంగా చెప్తాను కదా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలలో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలలో కూడా ఇది ఒక సంచలనమైన వార్త.
దీన్ని దయచేసి చూడండి మీరు. కాబట్టి అందరూ కూడా దయచేసి వీరిని ఆదర్శంగా తీసుకోవాలి. చాలా మంచిగా డెవలప్మెంట్స్ అనేవి కూడా స్టార్ట్ అయినాయి అక్కడ కామారెడ్డిలో. ప్రస్తుతానికి కేవీఆర్ గారు కామారె కేవీఆర్ గారు ప్రస్తుతానికి జహీరాబాదు ఇన్ఛార్జిగా ఉన్నారు. సో అక్కడ కూడా ఖచ్చితంగా లోక్సభలో గెలుపులో ఖచ్చితంగా కేవీఆర్ గారిది ప్రధానమైన పాత్ర ఉండబోతుందని కూడా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.